అంతఃపురుషరూపేణ
అంతఃపురుష రూపేణ
అంతఃపురుషరూపేణ
కాలరూపేణ యో బహిః
కాలరూపేణ యో బహిః
కాలరూపేణ యో బహిః
కాలరూపేణ యో బహిః
సమన్వేత్యేష సత్వానాం
సమన్వేషేత్యర్థానాం
సమన్వేత్యేష సత్వానాం
సమన్వేషేష సత్వానాం
భగవానాత్మమాయయా
భగవానాత్మమాయయా
భగవాన్ ఆత్మమాయయా
భగవానాత్మమాయయా
అంతఃపురుష రూపేణ
అంతఃపురుషరూపేణ
కాలరూపేణ యో బహిః
కాలరూపేణ యో బహిః
సమన్వేత్యేష సత్వానాం
సమన్వేషయో సత్వానాం
భగవానాత్మమాయయా.
భగవానాత్మమాయయా.
ఇంకో లాక్ చేశారా? బ్యాక్. ప్రతిపదార్థములు. అంతః అంతరమున, పురుష రూపేణ పరమాత్మని రూపమున, కాలరూపేణ కాలరూపమున, యహ అట్టి అతడు, బహిః బాహ్యమున, సమన్వేతి సమన్వయపరుచును నెలకొనును, ఏషః అతడు, సత్వానాం సర్వజీవుల యొక్క, భగవాన్ భగవానుడు,
అంతః అంతరమున పురుష రూపేణ పరమాత్మ రూపేణ కాలరూపేణ కాలరూపమున యః అట్టి అతడు బహిః బాహ్యమున సమన్వేతి సమన్వయపరచును నెలకొనును ఏషః అతడు సత్వానాం సర్వజీవుల యొక్క భగవాన్ భగవానుడు
ఆత్మమాయయ తన శక్తులచే.
ఆత్మమాయ తన శక్తులచే.
అనువాదం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి శ్రీ శ్రీమద్ భక్తి వేదాంత స్వామి srila prabhupada iskcon సంస్థాపకాచార్య. భగవానుడు తన ఆత్మమాయ ద్వారా అంతరమున పరమాత్మునిగాను బాహ్యమున కాలరూపమునను నెలకొని ఈ వివిధ తత్వములను సమన్వయము కావించుచుండును. భాష్యము. హృదయమందు భగవానుడు పరమాత్మను రూపమున వసించునని ఇచ్చట తెలుపబడినది. ఈ విషయము భగవద్గీత ఎందును తెలుపబడినది. జీవాత్మతో పాటుగా పరమాత్ముడు వసించుచు సాక్షి మాత్రునిగా వర్తించుచుండును. ఇది వేదవాంగ్మయమునందును ధృవపరపబడినది. రెండు పక్షులు దేహమనిడి ఒకే వృక్షముపై కూర్చుని ఉన్నవి. అందొకటి సాక్షిగా వర్తించుచుండ వేరొకటి వృక్ష ఫలములను ఆరగించుచున్నది. జీవదేహమందు విరాజిల్లుచుండు ఈ పురుషుడు అనగా పరమాత్ముడు భగవద్గీత యందు ఉపద్రష్టగను మరియు అనుమంతగను వర్ణింపబడినాడు. ఉపద్రష్ట అంటే సాక్షి, అనుమంత అనగా అనుజ్ఞనిచ్చు అధికారి. భగవానుని బాహ్య శక్తిచే వసగబడిన ప్రత్యేక దేహమునందలి సుఖదుఖముల యందు బద్ధజీవుడు సతతమగుచుండగా సతమతమగుచుండగా పరమాత్ముడు మాత్రము అతనికి భిన్నముగా నెలకొని ఉండును. భగవద్గీత యందు అతడు పరమేశ్వరునిగా మహేశ్వరునిగా వర్ణింపబడిన. అతడు పరమాత్ముడే గాని జీవాత్ముడు కాడు. జీవుని కర్మలకు అనుజ్ఞనొసగుటకై అతడు జీవాత్మ చెంతనే ఆసీనుడై ఉండును. ప్రకృతిపై ఆధిపత్యము వహించుటకు బద్ధజీవుడు ఈ భౌతిక జగమునకు అరుదించుచుండును.
కానీ భగవద్ అనుమతి లేనిది ఎవరునూ ఏదైనా చేయలేరు కనుక సాక్షిగాను అనుమంతగాను అతడు జీవుని చెంత వసించును. అతడు భోక్త కూడా అయి ఉన్నాడు. బద్ధ జీవునికి అతడే పోషణమును రక్షణమును గూర్చును. జీవుడు సహజముగా తన అంశ అయిన కారణమున భగవానుడు జీవుల ఎడ పరమ అనురాగమును కలిగి ఉండును. కానీ దురదృష్టవశాత్తు జీవుడు మాయచే మోహితుడైనప్పుడు భగవానునితో తనకు గల నిత్య సంబంధమును మరచును. అయినను అతడు తన సహజ స్థితిని తిరిగి గుర్తిరిగినంతనే ముక్తుడగును. ఈ విధముగా తన తటస్థ స్థితి ద్వారా బద్ధజీవుడు సూక్ష్మముకు స్వతంత్రమును ప్రదర్శించుచుండును. కోరినచో అతడు భగవానుని మరచి ప్రకృతిపై ఆధిపత్యమును చలాయించుటకు మిథ్యాహంకారముతో భౌతిక జగమునకు రావచ్చును. లేనిచో భగవత్ సేవోన్ముఖుడు కావచ్చును. జీవునికి ఈ స్వతంత్రము ఒసగబడినది. జీవుడు తన ముఖమును భగవానుని వైపునకు మళ్లించినంతనే అతని బద్ధ జీవనము ముగిసి జీవితము సఫలము కాగలదు. కానీ తన స్వతంత్రమును దుర్వినియోగపరచుట ద్వారా అతడు భౌతిక అస్తిత్వమును ప్రవేశించును. అయినను శ్రీకృష్ణ భగవానుడు ఎంతటి దయామయుడనగా పరమాత్మల రూపమున బద్ధజీవునితోనే సదా నిలిచి ఉండును. భౌతిక దేహము వలన సుఖించుట గాని దుఃఖించుట గాని అతని కార్యము కాదు. కేవలము అనుమంతగాను సాక్షిగాను అతడు జీవునితో పాటు నిలిచి ఉండును. ఆ విధముగా జీవుడు తన శుభాశుభకర్మలకు తగిన ఫలములను పొందగలడు. బద్ధజీవుని దేహమునకు ఆవల భగవానుడు కాలరూపమున విలసితుడై ఉండును. సాంఖ్యతత్వమును అనుసరించి ఇరవై నాలుగు తత్వములు కలవు. ఆ చతుర్వింశతి తత్వములు ఇదివరకే వివరింపబడినవి. కాలముతో కలిపి అవి ఇరవై ఐదు కలవు. కొందరు తత్వవేత్తల అభిప్రాయం అనుసరించి పరమాత్మునితో కలిపి తత్వముల సంఖ్య ఇరవై ఆరుగానైనది. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వికాస స్వామినితి నామినే. నమ ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. Hare Krishna. చాలా ధన్యవాదాలు ప్రభు మరియు వారి కుటుంబానికి. చాలా చక్కగా అంటే ప్రచారం చేయాలనేటువంటి ఉత్సాహం కలిగి ఉండడం చాలా ముఖ్యం అన్నమాట. మరి సంకీర్తన ఏడు గంటలకు ప్రారంభించామా? ఏడు గంటలకు.
అవును, ఆరు.
ఏడు గంటలు, తొమ్మిది గంటల వరకు జరిగింది. సంకీర్తన అనేది చాలా దివ్యమైనటువంటిది అనమాట. ఎందుకంటే కలియుగ యుగధర్మం మనందరికీ తెలిసిందే. హరేర్ నామ హరేర్ నామ హరేర్ నామ కేవలం కలవు నాస్త్యేవ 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 గతిరన్యథ. కాబట్టి ఈ యుగానికి ఇదే పరమోన్నతమైనటువంటి విధానం. బహిరంగ ప్రదేశాలలో నామ సంకీర్తనం చేయడం, అలాగే srila prabhupada వారి యొక్క గ్రంథాలను అందరికీ కూడా వితరణ చేయడం. చైతన్య మహాప్రభు మనం చూసినట్లయితే ఆయన చైతన్య మహాప్రభు ఆయన కాలంలో ఆయన చేసిన ప్రచార విధానం, ఆయన కేవలం నామ సంకీర్తనం చేస్తూ అందరినీ కూడా సంకీర్తనం చేయమని ప్రోత్సహిస్తూ ఉండేవారు. సాధారణ జనులందరితో ఆయన ఆ విధంగానే ప్రచారం చేసేవారు. bhagavad gita తత్వాన్ని ఒకవేళ చర్చించాల్సి వస్తే ప్రకాశానందగిరి లేదా సార్వభౌమ భట్టాచార్య లాంటి వాళ్ళతో దాని గురించి చర్చించేవారు. అలాగే భక్తియుత సూత్రాల గురించి చర్చించాల్సి వస్తే అది రూప సనాతన గోస్వాముల వంటి వారితో చర్చించేవారు. ఇక శ్రీకృష్ణ భగవానుని యొక్క అంతరంగిక లీలలు, అంటే శ్రీమతి రాధారాణితో గోపికలతో చేసినటువంటి అంతరంగిక పరమోన్నతమైనటువంటి మహోజ్వల రసం, మాధురి రసానికి సంబంధించిన విషయాలు చర్చించాల్సి వస్తే కేవలం రామానందరాయ లాంటి వాళ్ళతో మాత్రమే చర్చించేవారు అనమాట. అందుచేత ఇది అందరినీ కూడా ఆకర్షించేటువంటి విధానం నామ సంకీర్తనం. మరి ఎక్కడెక్కడైతే భగవద్భక్తులు ఉంటారో ఖచ్చితంగా భగవంతుడు వారిని ఉపకరణాలుగా వాడుకుంటాడు తన యొక్క వైభవాలను ప్రచారం చేయడం కోసం. మరి ఈ మదనపల్లి ప్రాంతంలో మీరు ఉన్నారు, మీరు అంటున్నారు ఏమనంటే ప్రచారం చేయాలని ఉంది కానీ ఏ విధంగా చేయాలి ఏమిటి అనేది ఇక్కడ సాంగత్యం లేదని చెప్పి. మనకి ఆ కోరిక ఉంటే భగవంతుడు ఏదో రకంగా ఏర్పాటు చేస్తాడనమాట. మరి ఇలాగే మా అలాగే ఎవరో ఒకళ్ళు ప్రయాణం చేస్తుంటారు, ఎవరో ఒకళ్ళు ఏదో ఒక సమయంలో వస్తుంటారు. మొత్తానికి ప్రతి ఒక్కరిని కూడా భగవంతుడు తన ఉపకరణంగా వాడుకుంటాడు. అది చాలా విశేషం అన్నమాట. ఇక ఈనాటి శ్లోకానికి వస్తే ఇక్కడ ఇది మూడవ స్కందం. ఈ నేపథ్యం ఏమిటంటే కపిల భగవానుడు, భగవంతునికి అవతారమైనటువంటి కపిలుడు తన తల్లి అయినటువంటి దేవహూతికి ఉపదేశాలను ఇస్తున్నాడు అనమాట. అందులో భాగంగా ప్రకృతి, భౌతిక ప్రకృతి ప్రధాన తత్వాల గురించి బోధిస్తున్నాడు. పూర్వ శ్లోకంలో కాలం గురించి వివరించాడు. కాలం ఎవరంటే స్వయంగా భగవంతునికి రూపమే. నిర్విశేషము అవ్యక్తమునైన ప్రకృతి ప్రేరణ ఫలితముగా అతని వలననే సృష్టి ఆరంభమగును. చూడండి, ఈ కాలం రూపంలో భగవంతుడు ఏం చేస్తాడో ప్రతిదాన్ని కూడా ప్రేరేపిస్తాడు అనమాట. చూడండి, ఆ విధంగా సృష్టి ఆరంభమవుతుంది అన్నారు. భగవంతుడు తన ఆత్మమాయ ద్వారా అంతరమున పరమాత్మునిగను. చూడండి, ఆత్మమాయ అంటే తన యొక్క అంతరంగిక శక్తి. భగవంతుని యొక్క అంతరంగిక శక్తిని ఏమంటారు?
అంతరంగిక శక్తిని హ్లాదిని శక్తిని అంటారు. దానిని ఆత్మమాయ అని కూడా అంటారు, లేదా యోగమాయ అని కూడా అంటారు. కాబట్టి యోగమాయ ద్వారా ఆయన ప్రతి జీవి హృదయంలో పరమాత్మునిగాను అలాగే బయట కాలరూపంలోనూ ఉండి ఉండి వివిధ తత్వాలను సమన్వయం చేస్తూ ఉంటాడు అని చెప్పన్నారు. అంటే మీరు చూస్తే ఎన్ని విధాలుగా భగవంతుడు ఈ యొక్క సృష్టిని నడిపిస్తూ ఉన్నాడు. భగవంతుని యొక్క అనుజ్ఞ లేకుండా ఏ కార్యము కూడా నడవదనమాట. చూడండి, కాలరూపంలో ఉన్నాడు, అలాగే ఆయన మరి విరాట్ రూపంలో ఉన్నాడు. ఈ సమస్త ప్రకృతి యొక్క రూపం విరాట్ రూపం అంటాం. అలాగే ప్రతి జీవి హృదయంలో పరమాత్మగా ఉన్నాడు. అలాగే మళ్ళీ ఇదే శరీరంలో జఠరాగ్ని రూపంలో ఉన్నాడు. భగవంతుని యొక్క ప్రమేయం లేకుండా ఏది కూడా జరగదనమాట. ఆయన ఏం చేస్తాడంటే లోపల పరమాత్మనిగా ఉంటాడు. పరమాత్మనిగా ఉండి ఏం చేస్తాడు? పరమాత్మ చేసే పని ఏమిటి? ఉపద్రష్టానుమంతాచ. చూడండి, ఉపద్రష్ట అంటే అన్నిటినీ కూడా పర్యవేక్షిస్తూ ఉంటాడు. అలాగే అనుమంత అంటే అధికారం, అంటే అనుమతినిస్తూ ఉంటాడు. ఈ రెండు కార్యాలు కూడా ఆయన చేస్తుంటాడు. భూత భవిష్యత్ వర్తమానాలు అనేటువంటివి మూడు ఉన్నాయి. అంటే భూతకాలంలో అంటే గడిచిన కాలంలో మనం చేసినటువంటి పనులన్నింటినీ కూడా ఆయన సాక్షిగా ఉండి ప్రతిదాన్ని కూడా నమోదు చేసుకుంటాడు. మళ్ళీ మనం ఏదైనా ఒక పని చేయాల్సి వచ్చినప్పుడు దానికి అనుమతి ఇవ్వాలా లేదా అనేటువంటి దాన్ని మళ్ళీ ఆయనే చూసుకుంటూ ఉంటాడు అనమాట. మనం చేసినటువంటి పూర్వకర్మను అనుసరించి మనం మళ్ళీ పని చేయడానికి అనుమతినిస్తుంటాడు. ఒక్కోసారి అనుమతిని కూడా ఇవ్వడు. అందుచేత భగవంతుని యొక్క అనుమతి లేకుండా ఇది జరగదు. అంటే మనం సుఖించడం కానీ దుఃఖించడం కానీ ఏవైతే నామమాత్ర సుఖ దుఃఖాలు ఉన్నాయో అవి కూడా భగవంతుని యొక్క అనుమతి లేకుండా అవి జరగవన్నమాట. అందుచేతనే ఎవరైతే సంపూర్ణంగా భగవత్ సేవలో నిమగ్నమై ఉన్నటువంటి వాడు సుఖ దుఃఖాలను సమానంగా పరిగణిస్తాడు. అంటే ఏదైనా సరే భగవంతుని యొక్క కృపగానే అతడు తలుస్తాడు అనమాట. ఎందుకంటే భక్తుడు ఎప్పుడు భగవంతుని యొక్క సేవలో నిమగ్నమై ఉంటాడు. మరి ఆ విషయం భగవంతునికి తెలుసు. కేవలం ఆయన భగవద్గీతలో మరొక విషయం చెబుతున్నాడు. ఏమంటున్నాడు? సమోహం సర్వభూతానాం నమే ద్వేషోస్తి నా ప్రియ. నేను అందరి జీవుల పట్ల సమానత్వాన్ని కలిగి ఉంటాను, ఎవరిని ప్రత్యేకించి ద్వేషించను, ఎవరిని ప్రత్యేకించి నేను ప్రేమించను. కానీ ఏ భజంతి తు మా భక్త్యా, చూడండి, కానీ ఎవరైతే నన్ను భక్తితో సేవిస్తుంటారో వారి విషయంలో ఏమంటున్నాడు? అయితే అయితే వారిని నాలాగే పరిగణిస్తానని చెప్పి అంటున్నాడు. చూడండి, అది భగవంతునికి విధానం అన్నమాట. అందుచేత ఎవరైతే భగవత్ సేవలో సంపూర్ణంగా నిమగ్నమైన వాళ్ళు వారి జీవితంలో ఏం జరిగినా సరే దాని గురించి దిగులు చెందాల్సిన అవసరం లేదు. ప్రతిదాన్ని కూడా భగవత్ కృపగానే స్వీకరించాలి. ఎందుకంటే భగవంతుడు తన భక్తుడిని తనలాగే పరిగణిస్తానని చెప్పి అంటున్నాడు. కాబట్టి మరి ఎప్పుడైనా ఒక భక్తునికి దుఃఖం ఏర్పడింది అంటే అది ఆ భక్తుని యొక్క పురోగతి కోసమై ఉంటుంది అన్నమాట. భక్తుని విషయంలో ఎందుకంటే కృష్ణుడు ఏమంటున్నాడు?
కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి. ఓ కౌంతేయ, ఓ అర్జున, నువ్వు ప్రకటించు ఏమనంటే నా యొక్క భక్తులు ఎప్పుడు కూడా నశించడు అని చెప్పి. అందుచేత ఇక్కడ ఆ విషయం చెప్తున్నారనమాట. మరి జీవుడు ఈ భౌతిక ప్రపంచంలో ఎప్పుడైతే భగవంతుని పట్ల విముఖత కలిగి ఉంటాడో అతడు ఏం చేస్తాడు? ఈ ప్రకృతిపై ఆధిపత్యం వహించడానికి ఇక్కడికి వస్తాడు. భగవంతుని పట్ల అసూయ చెంది. ఎప్పుడైనా సరే వేరు పడిపోవడం అనేది ఎందుకు జరుగుతుంది చెప్పండి? ఎప్పుడైనా ఇద్దరు వ్యక్తులు లేదా ఒక కుటుంబంలో వేరుపడడం అనేది ఎందుకు వస్తుంది? పూర్వం చూస్తే ఉమ్మడి కుటుంబాలు ఉంటాయి. ఎందుకని వేరుపడడం అనేది జరుగుతుంది?
భేద.
ఎందుకంటే అభిప్రాయ భేదం అనేది వచ్చినప్పుడు. అంటే ఏమిటి, ఈ భోగం విషయంలో వైరుధ్యం వచ్చినప్పుడు ఎవరికారు విడిపోవాలనుకుంటారు. కాబట్టి జీవుడు కూడా భగవంతుడి నుంచి ఎందుకు విడిపోయాడు? ఎందుకంటే నేనెందుకు భగవంతుని లాగంటే భగవంతుని యొక్క స్థానాన్ని నేను ఎందుకు స్వీకరించకూడదు అనుకోవడం వల్ల మనం ఈ భౌతిక ప్రపంచానికి వస్తాం. కానీ భగవంతుని అనుమతి లేకుండా అక్కడ ఏం చేయలేము, ఇక్కడ ఏం చేయలేము. చూడండి, ఆధ్యాత్మిక ప్రపంచంలో కావచ్చు, భౌతిక ప్రపంచంలో కావచ్చు, ఎక్కడ కూడా ఏం చేయలేము. అందుకని ఏం చేస్తాడు, భౌతిక ప్రపంచానికి మనల్ని పంపినా మనతో పాటుగా పరమాత్మగా ఎల్లప్పుడూ ఉంటాడు. జీవుని చెంతనే ఎప్పుడు కూడా ఉంటాడు అనమాట. దీని గురించి మనకి ఉపనిషత్తుల్లో చెప్పబడింది. ఏ విధంగా అయితే ఒక కొమ్మపై రెండు పక్షులు ఉంటాయో అదేవిధంగా ఆత్మ పరమాత్మ ఇద్దరు కూడా ఈ దేహం అనేటువంటి వృక్షంపై ఉంటారు. అందులో ఒక పక్షి ఈ దేహము యొక్క ఫలాలను అనుభూతి చెందుతూ ఉంటుంది. ఈ దేహం యొక్క ఫలాలు ఏమిటంటే ఇంద్రియ అనుభూతులు. ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క రకమైనటువంటి రుచి ఉంటుంది, అవునా కదా? అలాగే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఒక్కొక్క జీవికి కూడా ఒక్కొక్క సెట్ ఆఫ్ సెన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. అంటే జ్ఞానేంద్రియాలు ఏమున్నాయి మనకి? కళ్ళు, ముక్కు, నాలుక, చెవి, చర్మం. చూడండి, కొన్ని జీవులకు కళ్ళు ఉండకపోవచ్చు, కొన్ని జీవులకు చెవులు ఉండకపోవచ్చు. చూడండి, అన్ని జీవులకి ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ప్రతి జీవికి ఐదు ఇంద్రియాలు ఉండాలని ఏం లేదు. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు ప్రతి జీవికి ఉండాల్సిన అవసరం ఏం లేదనమాట. పది అందరికీ ఉండాల్సిన అవసరం లేదు. కొన్నిటికి తొమ్మిది ఉండొచ్చు, కొన్నిటికి ఎనిమిది ఉండొచ్చు, కొన్నిటికి ఐదే ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ మనం మారేటువంటి శరీరాన్ని బట్టి ఒక విధమైనటువంటి ఇంద్రియాలు మనకి ఇవ్వబడతాయి. ఆ ఇంద్రియాలు కూడా మానవ జీవితంలో ఉన్నప్పుడు ఉదాహరణకి మనిషి చక్కటి భగవత్ ప్రసాదాన్ని రుచి చూడగలడు. కానీ జంతువులు ఏమైనా ఉన్నాయనుకోండి, జంతువులు అవి భగవత్ ప్రసాదాన్ని ఆస్వాదించలేము అనమాట. చూడండి, ఎందుకంటే వాటికి ఇవ్వబడినటువంటి ఇంద్రియాలు ఏవైతే ఉన్నాయో, ఇంద్రియాల జత ఏవైతే ఉన్నాయో, ఉదాహరణకి శునక శూకరాలు ఉన్నాయనుకోండి, అవి మలాన్ని ఆస్వాదించగలవు. కానీ మనిషి తన యొక్క నాలుకతో మలాన్ని ఆస్వాదించగలడా? ఆస్వాదించలేడు. ఎందుకంటే ఆ ఇంద్రియ విధానం వేరు.
మరి ఈ ఇంద్రియాలన్నీ కూడా ఎలా ఇవ్వబడ్డాయి, దేహం ఎలా ఇవ్వబడింది అంటే పూర్వం మనం చేసినటువంటి కర్మలను సాక్షిగా ఉండి భగవంతుడు ఏం చేస్తాడో ఈ జీవితంలో మనకి ఒక రకమైనటువంటి శరీరాన్ని ఇస్తాడు. కాబట్టి మన యొక్క వర్తమానం మన యొక్క భవిష్యత్తును నిర్ణయిస్తుంది. కాబట్టి భవిష్యత్తులో ఏం జరగబోతుంది అంటే ఇప్పుడే మనం ఏం చేయబోతున్నామో భవిష్యత్తులో కూడా అదే జరగబోతుంది. ఇప్పుడు మనం కృష్ణ చైతన్యంలో ఉంటే భవిష్యత్తులో కూడా మనం కృష్ణ చైతన్యంలో ఉంటాం. ఇప్పుడు మనం ఇంద్రియభోగ చైతన్యంలో ఉంటే భవిష్యత్తులో కూడా మనం ఇంద్రియభోగ చైతన్యాన్ని పొందుతాం. కాబట్టి వర్తమానం అనేది భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అందుకే భక్తుడు ఎప్పుడు కూడా ఏం చేస్తాడు, ఎల్లప్పుడూ కూడా భగవంతుని యొక్క సేవలో నిమగ్నమై ఉంటాడు. అందుచేత అతని యొక్క భవిష్యత్తు భద్రంగా ఉంటుంది అన్నమాట. మరి జీవుడు సహజంగానే భగవంతుని యొక్క అంశ కాబట్టి భగవానుడు జీవుల పట్ల పరమ అనురాగాన్ని కలిగి ఉంటాడు. అంతే కదా, మనం మన తండ్రి యొక్క పుత్రులం కాబట్టి తండ్రి పుత్రుల పట్ల అనురాగాన్ని కలిగి ఉంటాడు. కానీ దురదృష్టవశాత్తు ఏమవుతుంది, మాయ చేత మోహితుడైనప్పుడు భగవంతుడిని మోహింపజేస్తుంది కానీ మాయ జీవుణ్ణి మోహింపజేస్తుందా? లేదు. అంటే ఒక పెద్ద అగ్ని ఆరిపోయే అవకాశం లేదు, కానీ దాని నుంచి వచ్చేటువంటి ఒక నిప్పు కణం విస్ఫులింగం ఏదైతే ఉందో అది మాత్రం ఆరిపోయే అవకాశం ఉంటుంది. మన శాస్త్రాల్లో చెప్పారు, నిప్పు కణం గడ్డి మీద పడితే కొంతసేపు మండుతుంది, తర్వాత ఆరిపోతుంది. లేదా భూమి మీద పడితే ఏమవుతుంది, అది కొద్దిసేపు ఉనికిలో ఉండి వెంటనే ఆరిపోతుంది. గడ్డిలో పడితే బాగా మండుతుంది, నీటిలో పడితే దాని అస్తిత్వాన్ని కోల్పోతుంది. అలాగే జీవుడు ఈ భౌతిక ప్రపంచానికి పతనం చెంది సత్వరజస్తమ గుణాలతో కూడిన శరీరాల్లో వ్యక్తమవుతూ ఉంటాడు. స్థావరాల యొక్క శరీరాల్లో జీవుడు ఉంటే అతడి యొక్క చైతన్యం చాలా చాలా నిద్రాణంగా ఉంటుందన్నమాట. చెట్లు, పర్వతాలు, రాళ్ళు మనం చూస్తే వాటి చైతన్యం ఎలా ఉంటుంది, చాలా చాలా అంటే లేదేమో అనిపిస్తుంది దాదాపుగా చూడండి. అలాగే జంతువుల్లో ఒక విధంగా చైతన్యం వ్యక్తం అవుతుంది, పర్వాలేదు. అలాగే మనుషుల్లో ఈ చైతన్యం అనేది చక్కగా వ్యక్తం అవుతుంది. కానీ ఎప్పుడైతే మనిషి కృష్ణ చైతన్యవంతుడు అవుతాడో అప్పుడు ఈ చైతన్యం మరింతగా వ్యక్తం అవుతుంది. అతడు ఎప్పుడైతే విశుద్ధ భక్తుడు అవుతాడో తన దేహం కూడా చైతన్యవంతం అయిపోతుంది చూడండి. అందుకే మనం సాధువులను ఏం చేస్తాం అంటే సన్యాసులు ఎవరైనా మరణిస్తే వారిని ఏం చేస్తారు, సమాధి చేస్తారు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏమిటి, వారి దేహం భౌతికమైనది కాదు కాబట్టి అది ఈ ప్రదేశాన్ని మలినం చేయదనమాట. కానీ ఇతరుల యొక్క శరీరాన్ని కూడా అవి ఖననమైన చేయబడాలి, అంటే అవి దగ్ధం చేయబడతాయి చూడండి, ఎందుకంటే అవి అపవిత్రమైనవి కాబట్టి. కానీ శుద్ధ భక్తుల యొక్క దేహాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం పూడ్చిపెడతాం, ఇక్కడ సమాధి చేస్తాం. ఉద్దేశం ఏమిటంటే వారి యొక్క దేహం కూడా అది చైతన్యం చైతన్యవంతమైంది, అంటే అది ఆధ్యాత్మీకరించబడింది అని అర్థం. అందుచేతనే వారికి సమాధిని నిర్మించి తర్వాత మనం అక్కడ వెళ్ళి ప్రార్థించినా వారు ప్రతిస్పందిస్తుంటారు ఆచార్యులు. srila prabhupada వారి సమాధి ఇలాంటి మహామహా గొప్ప భక్తుల యొక్క సమాధులు ఉన్నాయన్నమాట, అవన్నీ కూడా ప్రతిస్పందిస్తూ ఉంటారు.
కాబట్టి ఈ అత్యంత అధమ స్థితి ఏమిటంటే ఈ స్థావరాలుగా ఉండడం, అంటే రాళ్ళు రప్పలు వాటిలో కూడా చైతన్యం అనేది ఉంటుంది, కానీ అది తీవ్రమైనటువంటి పాపకర్మలు చేయడం వల్ల ఆ విధంగా ఆ స్థితిలో ఉంటాయన్నమాట. ఎంతగా అయితే తన చైతన్యాన్ని ఉద్ధరించుకుంటాడో, ఎంతగా అయితే కృష్ణ చైతన్యం అది వికసిస్తుందో అంతగా అతడు చక్కగా ఏమవుతాడు, పురోగతి సాధిస్తాడు. అలాగే ఎప్పుడైతే అతని దేహం కూడా దివ్యమయ్యే స్థితి వస్తుందో అతడికి భౌతిక శరీరాన్ని స్వీకరించినప్పుడు ఏం చేస్తాడు అతడు? ఆధ్యాత్మిక ప్రపంచంలోకి ప్రవేశిస్తాడనమాట. అదే ఇక్కడ చెప్తున్నారు దాని గురించి. కాబట్టి జీవునికి ఆ స్వతంత్రం ఇవ్వబడింది. జీవుడు భగవంతుడి వైపుకి వెళ్ళొచ్చు, లేదా బద్ధ జీవితం వైపు కూడా వెళ్ళొచ్చు. కానీ స్వతంత్రాన్ని దుర్వినియోగపరుచుకుంటే భౌతిక అస్తిత్వంలోకి ప్రవేశిస్తాడు. కానీ కృష్ణుడు ఎంత దయామయుడు అంటే తన సంతానమైనటువంటి జీవుల్ని భౌతిక ప్రపంచానికి పంపినా వాళ్ళని ఇక్కడ వదిలేయలేదు. ఏం చేశాడు? అణు అణువునా కూడా వారిని మళ్ళీ భగవద్ధామానికి వెనక్కి తీసుకువెళ్ళడానికి కృషి చేస్తూనే ఉన్నాడు. ఎలా? బయట కాల రూపంలో, లోపల పరమాత్మ రూపంలో, అలాగే వివిధ ప్రతినిధుల రూపంలో, తల్లిదండ్రుల రూపంలో, గురువు రూపంలో, పాలకుల రూపంలో, బ్రాహ్మణుల రూపంలో. చూడండి, వీళ్ళందరూ కూడా ఏమిటంటే భగవత్ ప్రతినిధులు అనమాట. కాబట్టి ఎల్లప్పుడూ కూడా బద్ధ జీవునితోనే సదా నిలిచి ఉంటాడు. వాస్తవానికి మనం ఎప్పుడు కూడా భగవంతుడిని విడిచిపెట్టలేము. మనం భగవంతుడు మనతోనే ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోతాం అంతే. ఎప్పుడైతే భగవంతుడు మనతోనే ఉన్నాడు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుంటామో అప్పుడు మనం ఎప్పుడు కూడా భయపడాల్సిన అవసరం ఉండదు అనమాట. బద్ధ జీవుని దేహమునకు బయట భగవానుడు కాలరూపంలో ఉంటాడు. సాంఖ్యతత్వాన్ని అనుసరించి ఇరవై నాలుగు తత్వాలు ఉన్నాయి. ఏమిటవి ఇరవై నాలుగు తత్వాలు? ఇరవై నాలుగు తత్వాలు ఏమిటి? పంచభూతాలు ఐదు, అలాగే మూడు సూక్ష్మ పదార్థాలు, మొత్తం ఎనిమిది ఎనిమిది భౌతిక మూలకాలు ఉన్నాయి. ఇవి కాకుండా ఇంద్రియాలు పది, అక్కడికి పద్దెనిమిది, మనసు ఒకటి పంతొమ్మిది, ఇంకేమున్నాయి ఇంద్రియ అర్థాలు అవి ఐదు ఉన్నాయి. అంటే దృశ్యము, ఘ్రాణము, రసనము, శబ్దము, స్పర్శ. అక్కడికి ఎన్ని అయ్యాయి? ఇరవై నాలుగు అయ్యాయి. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే కొంతమంది తత్వవేత్తలు కాలాన్ని కూడా కలుపుతారట దానికి, అప్పుడు ఇరవై ఐదు అవుతుంది. కొంతమంది తత్వవేత్తలు ఏం చేస్తారంటే పరమాత్ముని కూడా కలుపుతారట దానికి, అప్పుడు అవి ఇరవై ఆరు అవుతాయి అని చెప్పి అంటున్నారు. సో ఈ విధంగా కపిల భగవానుడు తన తల్లి అయిన దేవహూతికి ఇవన్నీ కూడా వివరిస్తూ ఉన్నాడు. hare krishna hare krishna కృష్ణ కృష్ణ హరే హరే, hare rama hare rama రామ రామ హరే హరే. ఏమైనా ప్రశ్నలు ఉంటే చెప్పండి, లేదా సూచనలు కానీ.
ప్రభు ఇప్పుడు చాలా మంది వైష్ణవులు, పరమ వైష్ణవులు, శుద్ధ భక్తులను కూడా ఆ, సమాధితో పాటు కొంతమందిని ఖననం కూడా చేస్తారు కదా. ఇప్పుడు మన పంకజాంద్రి ప్రభువు అప్పుడు ఖననం చేశారు.
అంటే సన్యాసులను అయితే వారిని ఖననం చేయడం అంటే పూడ్చిపెట్టడం, దహనం చేయడం అంటే కాల్చడం.
ఆ, దహనం దహనం చేశారు.
బ్రహ్మచారుల్ని కాదు, బ్రహ్మచారు అంటే సన్యాసులు తప్ప ఎవరినైనా సరే దహనం చేయాల్సిందే.
ఓ సన్యాసులు తప్ప ఎవరినన్నా
సన్యాసులు తప్ప ఎవరినైనా సరే దహనం చేయాలి.
ఓకే
అంటే ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే సన్యాసి అంటే ఇంక అతడు ఎలాంటి అపవిత్రత లేనివాడు అని,
ఓకే.
అతని యొక్క అస్తిత్వం ఇతరులను కూడా పవిత్రం చేస్తుంది అని. అందుకే వారిని ఉప్పు పాత్ర వేసి వారిని ఏం చేస్తారంటే సమాధి నిర్మిస్తారన్నమాట. కానీ మిగిలిన వారు ఎవరికి కూడా ఆ విధంగా చేయకూడదు, సమాధుల నిర్మాణం చేయకూడదు ఎవరికి.
ఆ.
గ్రంథరాజ్ Srimad Bhagavatam కీ జై, జగద్గురు srila prabhupada కీ జై.